ఈ పాశురం యొక్క పూర్తి భావన ఏ విధంగా ఉంటుందంటే, ఆ పక్షులు కిలకిల రావాలతో తెల్లవారిందని తెలుస్తూనే ఉంటుంది కదా. అందులోనూ పక్షుల రాజైనటువంటి గరుత్మంతుడు స్వామిని ఆరాధిద్దాం రండి అంటున్నట్టుగా అక్కడ ఉన్న కోయిలలోని శంఖారావం మోగుతూ ఉంటుంది. అది పెద్దగా మోగుతూ ఉంటుంది. అది వినపడలేదా నీకు అంటూ ఆ గోదాదేవి నిద్రపోతున్న ఆ గోపికను పిలుస్తూ ఉంటుంది. ఇంకా పిల్ల లే, మనము స్నానానికి వెళదాము. ఆ చిన్ని కృష్ణుడికి మాయా తల్లిగా పాలిచ్చినటువంటి పూతనను హతమార్చాడు. ఇంకా మాయాబండి రూపంలో ఉన్నటువంటి శకటాసురుడిని తన చిన్ని పాద స్పర్శతో విచ్ఛిన్నం చేసి హతమార్చాడు. అటువంటి ఆ కృష్ణ భగవానుడిని తమ మనసులో పెట్టుకున్న మునులు యోగులు అంతా కూడాను నిద్రలేచి మెల్లగా హరి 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 అనుకుంటూ వెళ్తూ ఉన్నారు కదా. ఆ నామస్మరణ ఎంతో హాయిగా చల్లగా చెవులకు తగులుతూ ఉంది కదా తల్లి, లే మనము ఆ స్వామిని కీర్తిద్దాము అంటూ ఆ గోపికను.